ఏపీల షర్మిలక్క, తెలంగాణల కవితక్క ఇద్దరిద్దరే ఉన్నారు. ఆడ షర్మిలక్క అన్నతోని లాడాయి చేసి షెయి పార్టీలో చేరితే, ఈడ కవితక్క బాపు అన్నల మీద కన్నెర్రయేసి సొంత గుంపును తయారు చేసుకున్నది. అన్నట్టు జనం బాట అనే పేరంటం పెట్టుకొని రాష్ట్రమంతా తిరుగుతాంది కదా. మరిగా రెండో రోజు ఎక్కడికి పోయింది, ఏం కథ అనేది అట్లా పోయి అరుచుకొని వద్దాం పాండ్లి.
కవితక్క జనం బాట కార్యం మస్తు హుషారుగా నడుస్తాంది. జాగృతి కార్యకర్తలు ఎంట నడిచిరాంగా అక్క ఎత్తుకున్న కార్యం చిన్నగా మెల్లగా ఊపు అందుకుంటాంది. రెండో రోజు నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలంలో తిరిగింది కవితక్క. అటు దిక్కుండే రైతుల తిప్పలు అరుచుకున్నది. మొదలు బైరాపూర్కు పోయి ప్రకాష్ అనే గీ రైతన్నను పరామర్శ చేసింది. అయితే గీ వీళ్ళు పంట ఇంకా కొన్నొద్దులు అయితే కోస్తామనంగా అడవి అధికారులు వచ్చి గడ్డి మందేసి నాశనం చేసిర్రట. ఆగో గా ముచ్చట అక్కకి చెప్పుకొని కండ్ల నిండా నీళ్లు తీసిండ్రు. పోటువలు చూపించుకుంటా ఎట్లా చేసిండ్రో చూడక్క అని వాళ్ళ వాళ్ళ శోకం పెడితే పాపం అక్క సుత సెంచరిల్లింది. అటెనక ఏం కాదు నేనున్నా, సర్కారుతో మాట్లాడి సరిపోని నష్టపరిహారం ఇప్పిస్తా అన్నట్లు హామీ ఇచ్చిందట. అట్లనే పనిల పని అధికారులకు కొన్ని హెచ్చరికలు సుత చేసింది.
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ 9 తండాలలో ప్లస్ 2 జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ 3 జీపీలు ఆల్మోస్ట్ 9 తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి. ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్ గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
కాదన్నట్లు మంచిప్ప రిజర్వాయర్ ముంపు తగ్గిస్తామని సీఎం సారే చెప్పిండు, అది ఇంతవరకు గాలే. అట్లనే పోడు భూములకు పట్టాలు ఇచ్చుడే కాకుండా ముంపు గ్రామాల పబ్లిక్ కూడా భూములు ఇవ్వాలి అని సర్కారును గట్టిగా నిలదీసింది. అంతేకాదు, జంగల్ల పొంటి ఎల్లో ఎల్లకనో పంటలు పండించుకుంటాన్న గిరిజన రైతులను అడవి అధికారులు పంతనాములొద్దు, ఇట్లా ఇంకో పాలైతే గిరిజన రైతుల తరఫుకేంచి నేనే కొట్లాడతా అని హెచ్చరిక చేసింది. ఏదేమైనా జనం బాటశాలైన రెండొద్దులకే సర్కారు మీద గీతీర్ల బాణాలు ఎత్తుందంటే ఇక కడమ జిల్లాలన్నీ తిరిగితే ఇంకేమంటదో ఏమో కవితక్క అనుకుంటారు చాలా మంది.